దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదును. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలామంది వారికున్న తెలివితేటలను బట్టి, వారికున్న బలాన్ని బట్టి నేను ఈ విధంగా ఉన్నాను, నేను ఇన్ని పేరు ప్రఖ్యాతలు, ఇంత ధనాన్ని సంపాదించాను అని గర్వపడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క కృప లేనిదే, ఆయన యొక్క వాత్సల్యత మన మీద లేనిదే ఏది జరగదని మనం గ్రహించాలి. ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క కృపని మనం పొందుకోవాలంటే, నిత్యమైన ఆశీర్వాదాలు మనకి రావాలంటే మనం ఏం చేయాలి? మొదటిగా మనలో దోషం అనేది ఉండకూడదు. మనం పాపానికి దూరంగా ఉండాలి. ప్రియ సహోదరులారా, పాపానికి వచ్చే జీతం మరణం. ఆ మరణాన్ని ఎందుకు ఆహ్వానించాలి? ఐదు పది నిమిషాల క్షణికావేశం కోసం మీరు పాపం చేసి మరణాన్ని తెచ్చుకోవడం కంటే ఆ పాపం నుండి పారిపోవడం ఎంతో ఉత్తమం. మనం యోసేపు జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అతనికి పాపం చేసే అవకాశం వచ్చినా ఆ పాపాన్ని చేయకుండా ఆ పాపం నుండి పారిపోయాడు. పారిపోయిన తర్వాత కూడా ఎన్నో ప్రలోభాలు వచ్చినా, చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించినా దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఒక ఉన్నతమైన స్థానాన్ని అతనికి ఇచ్చాడు. మీరు కూడా పదే పదే పాపంలో పడిపోతూ ఉంటే ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. రక్షించబడిన నువ్వు, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి నువ్వు ఇంకా పాపంలో పడిపోతూ ఉంటే అది ఎవరికి అవమానం? ఇంకా ఎందుకు తెలిసి తెలిసి ఆయన యొక్క గాయాల్ని రేపేవాడిగా, రేపే దానిగా నువ్వు ఎందుకుంటున్నావు? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రియ సహోదరులారా, మనం అందరం కూడా దేవుని బిడ్డలం. దేవుణ్ణి తెలుసుకోకముందు పాపం చేస్తే క్షమాపణ అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే ఆయన గురించి మనకు తెలియదు కాబట్టి. కానీ దేవుని గురించి నువ్వు తెలుసుకుని తిరిగి మళ్ళీ పాపంలో పడిపోతూ పడిపోతూ ఉంటే అది నీ యొక్క తప్పిదమే అవుతుంది. ఏదో ఒక రోజు దేవుని యొక్క రాకడ వస్తుంది. ఆ రాకడ సమయంలో నీవు ఎత్తబడే గుంపులో లేకుండా ఉంటే ఎంత భయంకరం, ఒక్కసారి ఆలోచించండి. ప్రియ సహోదరులారా, కొంచెం కష్టమైనా, కొంచెం ఇబ్బంది అనిపించినా మీరు పాపం నుండి పారిపోండి. ఎందుకంటే పాపానికి వచ్చే జీతం మరణం కాబట్టి. మరణాన్ని పొందుకోవడం కంటే కొంచెం కష్టమైన, మీకు ఇబ్బంది కలిగిన దాన్ని విడిచిపెట్టి పవిత్రంగా, నీతిగా దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే ఎంతో దీవెనకరం. మిమ్మల్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని మనందరం గడపాలి.
మనలో దోషం ఉంచుకొని మన పాపాలకి ప్రాయశ్చిత్తం లేకుండా, క్షమాపణ లేకుండా దేవునికి ప్రార్థన చేసి నా ప్రార్థనకి జవాబు రావడం లేదు అని అనుకుంటే అది మన పొరపాటే అవుతుంది. ప్రియ సహోదరులారా, పశ్చాత్తాపం కలిగిన హృదయంతో మీ పాపాలన్నిటినీ దేవుని ఎదుట ఒప్పుకొనండి. మొట్టమొదటిగా దేవునికి ప్రార్థించండి. నీతిగా నిజాయితీగా జీవించడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయండి. మీ ప్రతి ప్రయత్నంలో దేవుడు మీకు తోడుగా ఉంటాడు, సహాయం చేస్తాడు. ఒక్క చెడు అలవాటుకి బానిసైన మీరు ఒకేసారి దాని నుంచి విడుదల పొందాలంటే అసాధ్యమైన పని. నెమ్మది నెమ్మదిగా దాన్ని విడిచిపెట్టి పూర్తిగా మీ హృదయంలో ఆ పాపాన్ని తొలగించుకొని దానికి విరుద్ధంగా మీరు ఉండి పవిత్రమైన జీవితానికి జీవితం జీవించడానికి మీరు అడుగులు వేసినట్లయితే దేవుడు మీకు తోడుగా ఉండి మీ ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలీకృతం చేస్తాడు. ఎందుకంటే మనందరం కూడా ఆయన స్వరూపులం. మన ఆత్మ ఆయన దగ్గరకు వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆ తీర్పు సమయంలో మనం దోషులుగా కాకుండా సగర్వంగా తల ఎత్తుకుని ఆయన ఎదుట నీతిమంతుల వలె మనం తీర్పు తీర్చబడి ఆయన పరలోక రాజ్యంలో ప్రవేశించలాగున మనందరం కూడా అటువంటి ధన్యతని పొందుకోవాలి. అటువంటి పవిత్రమైన జీవితాన్ని జీవించి దేవుడు మీకు అనుగ్రహించబోయే గొప్ప పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిలా ఉండాలి. అటువంటి కృపని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. దయచేసి మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపములు క్షమించండి. ఇంకనూ అనేకమైన సహోదరి సహోదరులు ప్రభా పాపానికి బానిసలుగా జీవిస్తూ ఉన్నారు. పదే పదే ఆ పాపం చేయకూడదనుకున్న చేస్తూనే ఉన్నారు ప్రభా. వారి యొక్క బలహీనతల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి, బలాన్ని ప్రసాదించండి. నీతిగా నిజాయితీగా జీవించి ప్రభా మీకు చేసే విజ్ఞాపనలకి సరైనటువంటి ప్రతిఫలాన్ని పొందుకునే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారు ఈరోజు తీర్మానం చేసుకుంటున్నారు, అబద్ధం ఆడకూడదని ప్రభా, దొంగతనం చేయకూడదని ప్రభా, ఎటువంటి చెడ్డ పనులే చేయకూడదని, వారికి ఉన్నటువంటి బలహీనతలు తొలగించుకోవాలని ఎంతమంది అయితే తీర్మానం చేసుకుంటూ ఉన్నారో వారి ప్రతి తీర్మానాన్ని స్థిరపరచండి. వారు మీకు ఇచ్చిన మాట మీద నిలబడే గొప్ప ఆధిక్యతని వారికి అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించి మీ బలాన్ని ప్రసాదించండి ప్రభా. ఎంతమంది బలహీనతలతో బాధపడుతున్నారు, శ్రమల చేత బాధలను అనుభవిస్తున్నారు, వారందరికీ మీ కృప చూపించమని, మీ ఆశీర్వాదాన్ని ఆ బిడ్డలకు దయచేయమని, మీ మెండైన దీవెనలతో నింపి కాపాడి రక్షించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.